మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ది మామూలు స్ట్రాటజీ కాదు. డ్రాగన్ తర్వాత వెంటనే దేవర సీక్వెల్తో పాటు త్రివిక్రమ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని మాత్రమే ఇప్పటి వరకు ప్రచారం జరిగింది. ఇప్పుడు సీన్లోకి మరో దర్శకుడు వచ్చాడు. తనే 60 సినిమాలతో అద్భుతాలు చేసే వెట్రిమారన్. ఒకవైపు సందీప్ రెడ్డి వంగతో సినిమా ఫైనల్ అయింది. మరోవైపు వెట్రిమారన్ కోసం ఎన్టీఆర్ గొంతు అరువిచ్చాడు. ఇప్పుడు వెట్రిమారన్ మూవీ చేయబోతున్నాడు. మొత్తంగా ఒకటి కాదు రెండు కాదు, వరుసగా 5 పాన్ ఇండియా సినిమాలను ఫిక్స్ చేశాడు. గ్యాప్ లేదు, అసలు గ్యాప్ వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు. దసరాకు డ్రాగన్ నిప్పుల వర్షం కురిపిస్తే ఈ సమ్మర్ కాకుండా వచ్చే సమ్మర్లో దేవరగా మారి వసూళ్ల వరాలు కురిపించబోతున్నాడు. ఇలాంటి టైంలో వెట్రిమారన్ మూవీకి ఎన్టీఆర్ ప్రమోషన్ చేయడమే కాదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా సంథింగ్ ఫిషీ అంటున్నారు. మొన్నటి వరకు వీళ్ల కాంబినేషన్లో సినిమా అటకెక్కినట్టే అన్నారు. సీన్లోకి శింబు రాగానే ఈ కథే అటెల్లిందన్నారు. కానీ తెర వెనుక 5 పంచులు సాలిడ్ గా ఉండేందుకు ఎన్టీఆర్ తన రూటే మార్చబోతున్నాడని తెలుస్తోంది. అదేలా? Take a look.
Man of masses ఎన్టీఆర్తో Tamil cult movie maker Vetrimaaran movie ఉంటుందని ఆ మధ్య ప్రచారం జరిగింది. తర్వాత ఆలోచన అటకెక్కిందన్నారు. కానీ ఎన్టీఆర్ చాలాసార్లు వెట్రిమారన్తో సినిమా చేయాలనే మాట ఎక్స్ప్రెస్ చేస్తూనే వచ్చాడు. అయితే తారక్ కమిట్మెంట్స్ వల్లే ఈ కాంబినేషన్ వర్కౌట్ కాలేదు. దీంతో ఇక ఈ కాంబినేషన్ ఉండదేమో అనుకున్నారు. కానీ సంథింగ్ ఫిషీ. ఇలా డౌట్ పట్టడానికి రీజన్ తమిళ హీరో శింబుతో వెట్రిమారన్ చేసిన మూవీనే ఎన్టీఆర్ ప్రమోట్ చేయటమే. ఈ నెల 17న అంటే ఈ శుక్రవారం ఎన్టీఆర్ చేతుల మీదుగా Vetrimaaran movie Arasan teaser launch చేయబోతున్నారు. అంతేకాదు ఎన్టీఆర్ ఈ సినిమాకు వాయిస్ ఓవర్ కూడా చెప్పాడు. ఎంత శింబు తనకి ఫ్రెండ్ అయినా తన సినిమాలకు శింబు పాటలు పాడినా ఇలా ఎన్నడూ చేయని విధంగా ఎందుకు వాయిస్ ఓవర్ చెప్పాడు? అక్కడే వెట్రిమారన్తో ఎన్టీఆర్ సినిమా ఉందనే డౌట్ రైజ్ అవుతుంది. నిజంగానే వెట్రిమారన్తో ఎన్టీఆర్ కమిట్ అయిన మూవీ కథకి చాలా కావాలి. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ కనీసం 6 నెలలు మరో మూవీ చేయకుండా కేవలం వెట్రిమారన్ కథ కోసమే టైం కేటాయించాలి. కానీ వెట్రిమారన్ చెప్పిన కథ కంటే ముందే ఎన్టీఆర్ కొన్ని కమిట్ అవడంతో ఆ ప్రాజెక్ట్ని అలా హోల్డ్లో పెట్టాడట తారక్. ప్రజెంట్ సమ్మర్లోగా ప్రశాంత్ నీల్ మేకింగ్లో డ్రాగన్ పూర్తి చేయబోతున్నాడు. జనవరిలో దేవర సీక్వెల్ దేవర 2ని మొదలు పెట్టబోతున్నాడు. ఆ తర్వాత సమ్మర్లో NTR Trivikram movie God of War మొదలవుతుంది. ఆ తర్వాత సందీప్ రెడ్డి మేకింగ్లో మాస్ మతిపోగొట్టే కాంబినేషన్ సెట్స్ పైకి వెళ్తుంది. ఆ తర్వాత వెట్రిమారన్ మూవీ మొదలవుతుందా? ఈ మాట నిజం చేస్తూ వెట్రిమారన్ కూడా ఎన్టీఆర్ అరసన్ వాయిస్ ఓవర్ కోసం ఓసారి కలిశాడు. అదయ్యాక టీజర్ లాంచ్ కోసం మరోసారి, ఇది కాకుండా ఫైనల్ స్క్రిప్ట్ డిస్కషన్ కోసం మూడోసారి ఇలా కలవబోతున్నాడు. ఏది ఏమైనా 2027లో ఈ కాంబినేషన్లో మూవీ మొదలవచ్చు. ఈలోపు అరసన్ తర్వాత మరో మూవీ కూడా చేయబోతున్న వెట్రిమారన్ మేకింగ్లో ఎన్టీఆర్ 2027లో డెడికేటెడ్గా డేట్లు కేటాయించబోతున్నాడు, సినిమా చేయబోతున్నాడు. ఈ విషయం అరసన్ టీజర్ లాంచ్ కార్యక్రమంలో అనౌన్స్ చేయబోతున్నట్టు తెలుస్తోంది.